హాయ్ హలో అందరికీ నమస్కారం. Good morning friends, welcome back to another blog. So ఈరోజు మీషోలో ఒక లెహంగా, ఫ్లిప్కార్ట్లో లంగావోణి సెట్ తీసుకున్నాను. ఆ రెండు ఎలా ఉన్నాయో రివ్యూ చూసేద్దాం. ఈ రెండు మా ఇంటికాడ డ్రెస్సెస్ అమ్ముకునే వాళ్ళు తీసుకువస్తే వాళ్ళ దగ్గర మా మమ్మీ తీసి పెట్టింది. సో అలా సింపుల్గా చూపిస్తున్నాను ఊరికే. Each dress two fifty rupees పడింది. సో ఇవి డ్రెస్సెస్ అయితే. సో ఫస్ట్ లంగావోణి చూసేద్దాం. ఫ్లిప్కార్ట్లో తీసుకుంది. కాస్ట్ ఎంత పడింది, రేటింగ్ ఎంత ఉంది, రివ్యూ చూసేద్దాం. నెక్స్ట్ వచ్చి లెహంగా చూద్దాం, మీషోలో తీసుకుంది. ఫస్ట్ వచ్చి ఫ్లిప్కార్ట్లో తీసుకున్న లంగావోణి సెట్ అయితే ఇలా ఉంది. So blue and red colour కాంబినేషన్లో వస్తుంది. నేను పైన పిక్ యాడ్ చేశాను, ఒకసారి మీరు చూడండి. ఫ్లిప్కార్ట్లో తీసుకుంది. ట్వెల్వ్ ఇంచెస్ బోర్డర్ వస్తుంది అండ్ చిన్న చిన్న పువ్వులాగా డిజైన్ వచ్చింది. సో ఇట్లా వచ్చింది మొత్తం టోటల్ పావడ. క్లాత్ ఇస్తారు, మనం కుట్టించుకోవాలి. సో పర్లేదు, త్రీ పాయింట్ ఫైవ్ కానీ ఫోర్ రేటింగ్ అని ఇవ్వచ్చు. సో బార్డర్ అంతా చిన్న చిన్న చక్రాలు, లీవ్స్ డిజైన్తో వచ్చింది, గోల్డ్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో. సో టోటల్గా పావడా అయితే ఇలా ఉంటుంది. ఒకసారి పెట్టుకొని చూపిస్తాను ఎలా ఉందో మీరే చూడండి. సో ఇట్లా ఉంది టోటల్గా పావడా అయితే. సో ప్రిల్స్ పెట్టి కుట్టించాము. దీన్ని ఒకసారి ఐరన్ చేస్తే నీట్గా ఉంటుంది. ఇలా ఉంటుంది. ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకుంది. నాకు అరౌండ్ లెవెన్ ఫిఫ్టీయో థౌజండ్ ఫిఫ్టీయో పడింది అమౌంట్. సో దీనికి డోరీస్ ఇలా పెట్టించాను, లట్కన్స్. సో ఇది టోటల్గా పావడా అయితే ఇలా ఉంటుంది. ఒకసారి చూడండి, లెహంగా ఇలా ఉంది. వేసుకుంటే క్లాస్గానే ఉంది, ఒకసారి చూసేయండి. సో టోటల్గా బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్లో ఇలా వచ్చింది. ఫ్లేర్ కూడా ఎక్కువగానే ఉంది, టూ అండ్ హాఫ్ మీటర్స్ దాకా ఇచ్చారు. సో టోటల్గా ఇలా ఉంది లెహంగా అయితే, ఒకసారి చూడండి. దీనికి బ్లౌజ్ పీస్ సపరేట్గా ఇస్తారు, బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్లోనే ఇస్తారు. దాన్ని కూడా దాన్ని మనం స్టిచ్ చేయించుకోవాలి. అదొకసారి చూద్దాం రండి. సో బ్లౌజ్ బ్లౌజ్ అయితే ఇలాగే ఉంటుంది. ఈ ఫ్రంట్ వైపు ప్రిన్సెస్ కట్టించాను. ఇది హాఫ్ పార్ట్లో వస్తుంది క్లాత్, పావడా కానీ ఇది బ్లౌజ్ కానీ హాఫ్ పార్ట్లో వస్తుంది. సో నెక్ దగ్గర సింపుల్గా డిజైన్ పెట్టించాను, అంటే వాళ్ళే ఇచ్చినారు, దాన్ని అలా కుట్టించాను. ప్రిన్సెస్ కట్ పెట్టించేసి హ్యాండ్స్ వరకు రెడ్ కలర్ అంచు వచ్చేలా పావడాకి ఆ కలర్ పెట్టించాను, లెహంగాకి వచ్చిన అంచు కలరు. సో అలా పెట్టాను. బ్యాక్ సైడ్ సింపుల్గా పైపింగ్ చేశాను. సో డీటెయిల్గా ఒకసారి నెక్ దగ్గర ఇచ్చిన డిజైన్ చూడండి, గోల్డ్ పెయింట్తో ఇచ్చారు. సో ఇది టూ టైమ్స్ వాష్ చేసినా కూడా పోలేదు, పెయింటింగ్ అలాగే ఉంది. ఒకసారి చూసి చూసేయండి. హ్యాండ్ ఇస్తే ఎల్బో హ్యాండ్స్ పెట్టి కుట్టించాను. బ్లూ కలర్ వచ్చింది యోక్ పార్ట్ దగ్గర. హ్యాండ్స్ రెడ్ కలర్ పెట్టి కుట్టించాము. సో అలా ఉన్న హ్యాండ్స్ హ్యాండ్స్కి సింపుల్గా బ్లూ కలర్ పైపింగ్ పెట్టించాను. సో టోటల్గా బ్లౌజ్ ఒకసారి చూసేయండి ఇలా ఉందైంది. ఉక్సులు కూడా బ్యాక్ ఉక్సులు పెట్టించాను.
సో ఇది ఓవరాల్గా బ్లౌజ్. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, చూసేయండి ఎలా ఉంది ఏంది అనేది. సో బ్యాక్ సైడ్ లుక్ అయితే ఇలా ఉంది, ఒకసారి చూడండి. బ్యాక్ సైడ్ ఉక్సులు పెట్టించాను. దానికి ట్రయాంగిల్ షేప్లో వెనకాల నెక్ పెట్టించి పైన బటన్ ఒకటి పెట్టించాను. సో దీని కాస్ట్ వచ్చి ఓవరాల్గా ఫైవ్ హండ్రెడ్ ఏమో తీసుకుంది. ఇలా బ్లౌజ్ ప్రిన్సెస్ కట్ పెట్టి ఇలా బ్యాక్ నెక్ పెట్టి స్టిచ్ చేసినందుకు ఫైవ్ హండ్రెడ్ తీసుకుంది. ఇదిగో అలా బటన్ పెట్టించాను. సో సింపుల్గా లుక్ అయితే బాగుంది. రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్ కాబట్టి బాగుంటుంది. సో అది బ్లౌజ్ అయితే ఓవరాల్గా. నెక్స్ట్ ఓణి చూద్దాం. సో ఇది దుప్పట్టా. దుప్పట్టా అయితే మాత్రం నేను ఫోర్ రేటింగ్ ఇస్తాను ఫైవ్కి. చాలా బాగా వస్తుంది. మనం సపరేట్గా దుప్పట్టా కొనాలంటేనే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. అట్లాంటిది థౌజండ్కి త్రీ పీస్ వచ్చిందంటే గ్రేటేను. చూడండి, అది కట్ వర్క్ వచ్చి సింపుల్గా స్టోన్స్ వచ్చి వర్క్ వచ్చింది. దుప్పట్టా మొత్తం టూ మీటర్స్ ఉంది. సో ఫోర్ నాలుగు పక్కల వచ్చింది వర్క్. చూడండి, దుప్పట్టా అంచున మాత్రం కట్ వర్క్ ఇచ్చారు, అటు సైడ్ సైడ్ మాత్రం వర్క్ ఇచ్చారు. సో ఇలా ఉంది. నెట్ దుపట్టా ఇచ్చారు. మెత్తటి అంటే గుచ్చుకునే నెట్ కాదు, మెత్తగా ఉంటుంది. మనం ఎలా ఫోల్డ్ చేస్తే అలా వస్తుంది అనమాట. సో ఇలా వచ్చింది దుపట్టా అయితే మాత్రం. నాకు దుపట్టా చాలా బాగా నచ్చింది. దీని మీదకైనా దేని మీదకైనా వేర్ చేయొచ్చు దీన్ని. చాలా బాగుంది దుపట్టా. అక్కడక్కడ చిన్న చిన్న గోల్డ్ కలర్ బుటీస్ కూడా ఇచ్చున్నారు పువ్వుల్లాగా. సో ఓవరాల్గా నేను తీసుకున్న లంగా ఓణి సెట్ అయితే ఇలా ఉంది, ఒకసారి చూసేయండి. స్టిచ్చింగ్ చేయించాను. మొత్తం కొన్నింది స్టిచ్చింగ్ అంతా కాస్ట్ బట్టి నాకు సిక్స్టీన్ ఫిఫ్టీ ఏమో పడింది మొత్తం. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. కట్టుకున్నా బాగుంది. ఇది ఓవరాల్ లుక్ నాకైతే నచ్చింది. ఫైవ్కి అందరు ఫోర్ ఫోర్ స్టార్ కానీ ఫోర్ పాయింట్ ఫైవ్ స్టార్ కానీ ఇచ్చున్నారు. నేను ఫోర్ స్టార్ ఇస్తాను ఖచ్చితంగా. కొంచెం బరువు అనిపిస్తుంది, ఎక్కువ ఏమనిపిస్తుంది, కొంచెం బరువు అనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చి మీషోలో తీసుకున్న గాగ్రా. ఇది చూద్దాం రండి ఎలా లెహంగా. సో ఇది ఫ్లోరల్ డిజైన్తో వస్తుంది, నెట్ ఫ్యాబ్రిక్. దీనికి షిఫాన్ లైనింగ్ వాళ్ళే ఇస్తారు లోపల. మనం జస్ట్ అంటే సెమీ స్టిచ్డ్గా వస్తుంది, మనం స్టిచ్ చేయించుకోవాలి అంతేను. బ్లౌజ్ మాత్రం వాళ్ళే లైనింగ్ ఇస్తారు, షిఫాన్ లైనింగ్. మనం బ్లౌజ్ కుట్టించుకోవాలి. లెహంగా వరకు సెమీ స్టిచ్డ్ వస్తుంది. సో ఓవరాల్గా లెహంగా లుక్ అయితే ఇలా వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ వచ్చేసేసి నడుము దగ్గర డిజైన్ ఇచ్చేసి ఉంటారు. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చి ఇలా మొత్తం వర్క్ ఇచ్చేస్తున్నారు. హ్యాండ్స్ వరకు నేను మామూలుగానే నెట్ క్లాత్తో కుట్టించేసాను. దానికి సిల్వర్ లేస్ వేయించుకున్నాను. సో లట్కన్స్ వచ్చి సింపుల్గా ఇలా పెట్టించేసుకున్నాను. సో ఇది దీన్ని మామూలుగానే కుట్టించుకున్నాను బ్లౌజ్ని. సో వెనకాల జిప్ పెట్టించుకున్నాను, సింపుల్గా వేసుకున్నాను బాగుంటుంది అని. సో ఇది నేను మీషోలో తీసుకున్నాను, నాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడింది, ఎక్కువ కాస్ట్ ఏం కాదు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇది మా అక్క కూతురు కోసం తీసుకున్నాను. వర్త్ అంటే వర్తే అని చెప్పొచ్చు. ఫైవ్ హండ్రెడ్కి ఏం వస్తుంది ప్రెసెంట్. సో అలా సింపుల్గా మా అక్క కూతురు కోసం కుట్టించాను. వేసుకుంటే బాగుంది, తను వేసుకొని చూపించింది నాకు బాగుంది. సో ఇలా వస్తుంది నెట్ క్లాత్. దీనికి సేమ్ వస్తుంది పావడా, బ్లౌజు అండ్ పైట సేమ్ కలర్లో వస్తుంది. ఒకసారి చూడండి. సో దుప్పటాకి నాలుగు పక్కల బ్లాక్ కలర్ది లేస్ ఇచ్చున్నారు. టూ మీటర్స్ దాకా దుప్పట్టా ఇచ్చున్నారు. దుప్పటాకి అక్కడక్కడ బ్లాక్ కలర్ బుట్టీస్ కూడా ఇచ్చున్నారు. సో గుచ్చుకునే క్లాత్ కదా, మెత్తగా ఉంటుంది చూసేదానికి. ఓవరాల్గా లెహంగా సెట్ అయితే ఇలా ఉంటుంది. ఒకసారి చూపిస్తా చూడండి. సో లైనింగ్ వాళ్ళే షిఫాన్ ఇస్తాను, అలా ఉంటుంది మెరుస్తూ క్లాత్. లైనింగ్ వాళ్ళే ఇచ్చారు. అండ్ జిగ్ జాగ్ కూడా వాళ్ళే చేసి ఉంటారు. జస్ట్ సెమీ సెమీ స్టిచ్డ్ వస్తుంది లెహంగా, మనం జాయిన్ చేసుకొని వేసుకోవచ్చు అంతే. సో ఓవరాల్గా ఇట్లా వస్తుంది. బ్లౌజ్కి కూడా లెహ బ్లౌజ్ బ్లౌజ్కి కూడా లైనింగ్ వాళ్ళే ఇచ్చారు, అది కూడా ఒకసారి చూసేద్దాం. ఓవరాల్గా లెహంగా అయితే ఇలా ఉంటుంది. సో అదిగో బ్లౌజ్కి లైనింగ్ వాళ్ళే ఇచ్చారు, అలా ఇచ్చారు. లైనింగ్స్ కూడా మనం ఏం కొనవలేదు, వాళ్ళే ఇస్తారు. ఫైవ్ హండ్రెడ్కి వర్త్ అంటే వర్త్. దీనికి ఫైవ్కి ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్ మనం ఇవ్వచ్చు. సో టోటల్గా ఇవి నేను తీసుకున్న టూ ఎలా ఉన్నాయో చెప్పేయండి.